Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న తాటి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కేంద్రంలో భద్రాచలం రోడ్లో గల చిన్నంశెట్టి నరసింహారావు గారి పామాయిల్ తోటలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న అశ్వారావుపేట మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్యకర్తలు నాయకులు కలిసికట్టుగా పనిచేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు, ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి, జడ్పీటీసీ చిన్నంశెట్టి వరలక్ష్మి, వైఎస్ ఎంపీపీ ఫణీంద్ర, జిల్లా పార్టీ అధికార ప్రతినిధి ప్రకాశ్రావు, జడ్పీటీసీ ములకలపల్లి సున్నం నాగమణి, దేశ కమిటీ సభ్యులు గారపాటి సూర్యనారాయణ, వగ్గెల పూజ, బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి వెంకన్నబాబు, టౌన్ పార్టీ అధ్యక్షులు సంపూర్ణ, సీనియర్ నాయకులు రమణారావు, కాసాని చంద్రమోహన్, మాజీ సర్పంచ్ రాజశేఖర్, జ్యోత్స్న, మాజీ జడ్పీటీసీ అంకిత మల్లికార్జునరావు, మాజీ ఎంపీటీసీ మారుతి లలిత, మాజీ ఎంపీటీసీ వగ్గేల అనసూయ, చిప్పనపల్లి శ్రీను, సోమాని శ్రీను, మోహన్, ఆరేపల్లి గోవింద్, రమేష్, శివ, వెంకట్ సహా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.